ఈరోజు ఒక సూపర్ హిట్ సినిమా గురించి మాట్లాడుకుందాం, మిస్సమ్మ.
క్రైస్తవుల నగల మీద hindu దేవుళ్ళ బొమ్మలేమిటి? పిచ్చి దేవుళ్ళు, పిచ్చి మతం.
ఆ దర్శక నిర్మాతలు బాగా స్టడీ చేశారు. ఆ సందర్భంలో ఆవిడ ఒక పాట కూడా పాడుతుంది, లోపలికి వెళ్ళి తలుపేసుకుని సావిత్రి, కరుణించు మేరీ మాత అని చెప్పి.
కరుణించ మేరీ మాత.
నమస్తే, ఈరోజు ఒక సూపర్ హిట్ సినిమా గురించి మాట్లాడుకుందాం. అంటే ఇటీవల విడుదలైన సినిమా కాదు ఇది, చాలా పాత సినిమా అనమాట. చాలామంది అభిమానించే సినిమా ఇది. సినిమా పేరు ఏంటంటే మిస్సమ్మ. ఆ పేరు మీద ఇటీవల కొత్త చిత్రాలు కూడా వచ్చినాయి, కానీ మనం పాత సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వి రంగారావు, సావిత్రి ఇలాంటి మహామహులు కలిసి నటించినటువంటి ఈ చిత్రరాజ్యం గురించి మనం ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాలి అని అంటే, ఇందుట్లో క్రైస్తవ మాఫియా గురించి అక్కడక్కడ లైట్గా టచ్ చేశారు. అందులో ఒక డైలాగ్ ఉంటుంది, రామారావు క్యారెక్టరు సావిత్రితో చెప్తాడనమాట, ఐడియా లేకపోతే అసలు ఈ ప్రపంచమే ఉండదు, మీ దేవుడు యెహోవాకి ఐడియా వచ్చింది కాబట్టి సృష్టి చేశాడు, లేకపోతే సృష్టి ఉండేది కాదు.
మీ దేవుడు యెహోవాకు ఐడియా రాకపోతే ఈ సృష్టి ఉండేది కదా.
మీరు bible చదివినట్టుందే.
అంటే సావిత్రి క్రిస్టియన్ అనమాట. అయితే దీన్ని చూపించి ఒక క్రైస్తవ క్రిస్టియన్ ఛానల్ వాళ్ళు యేసుని ఒప్పుకున్న, లేకపోతే bible దేవుణ్ణి ఒప్పుకున్నటువంటి రామారావు అని చెప్పి కింద టెక్స్ట్ వేసి ప్రచారం చేయడం కూడా నేను చూశాను. అంటే వీళ్ళు ఇంతకు మించి దిగజారు అనుకున్న ప్రతిసారి మనం డిసప్పాయింట్ చేస్తూ ఉంటారు కదా, దీన్ని కూడా వాళ్ళు మత ప్రచారానికి వాడుకున్నారు. అయితే ఓవరాల్గా అసలు ఈ సినిమా గురించి మనం మాట్లాడుకుంటే కనుక కథ ఏంటి అని అంటే, ఎస్వి రంగారావు ఆయన భార్య క్యారెక్టర్ వేసిన ఆవిడ పేరు నాకు తెలియదు అనుకోండి, వీళ్ళిద్దరూ భార్యాభర్తలు, వీళ్ళకిద్దరు కూతుర్లు. పెద్దమ్మాయి ఒక సందర్భంలో తప్పిపోతుంది. ఆ తప్పిపోయిన పెద్దమ్మాయి పేరు మీద వీళ్ళు ఒక స్కూల్ పెడతారు. ఆ స్కూల్ని రన్ చేయడానికి ఇద్దరు భార్యాభర్తలు, బిఏ చదువుకున్నటువంటి భార్యాభర్తలు కావాలి, వాళ్ళకి శాస్త్రీయ సంగీతం, శాస్త్రీయ నృత్యం తెలిసి ఉండాలి అని కూడా కండిషన్ పెడతారు. అయితే రామారావు, సావిత్రి వీళ్ళిద్దరూ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు, వాళ్ళకి చాలా అవసరం. అయితే వీళ్ళు పెట్టిన కండిషన్ వల్ల మరి వీళ్ళకి ఉద్యోగాలు రావు కదా, భార్యాభర్తలు అయితేనే ఇస్తామంటున్నారు. మన ఇద్దరికీ అవసరం ఉంది కాబట్టి మీరు నేను భార్యాభర్తలుగా యాక్ట్ చేద్దామని చెప్పి రామారావు ప్రపోజల్ పెడతాడు. ఆవిడ్ని కన్విన్స్ చేసే ప్రయత్నంలో, ఆవిడ్ని మెప్పించే ప్రయత్నంలో, ఆవిడ క్రిస్టియన్ కాబట్టి వాళ్ళ దేవుడి గురించి కాస్త పాజిటివ్గా మాట్లాడతాడు ఆ సందర్భంలో. దాన్ని తీసుకొచ్చి వీళ్ళు మత ప్రచారానికి వాడుతున్నారు. అయితే ఓవరాల్గా రామారావు క్యారెక్టర్ ఇందులో ఒక టైప్ ఆఫ్ నాస్తికుడిగా కనబడతాడు.
నా కులాల్లోనే కాదు, మతాల్లో కూడా నమ్మకం లేదు.
అలాగే hindu ఆచారాల గురించి కూడా చాలా పాజిటివ్గా మాట్లాడతాడు.
మా మతంలో ఉన్న గొప్ప అది. ఆచారాల్లోనే ఆరోగ్య సూత్రాలన్నీ కల్పేశారు. పసుపు తీసుకోండి, క్రిమి సంహారకం, సౌందర్య పోషకం. మీ పౌడర్ల కన్నా ఎన్నో రెట్లు మంచిది.
ఇది రామారావు క్యారెక్టర్. ఇక ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది క్రిస్టియన్గా నటించినటువంటి సావిత్రి క్యారెక్టర్ గురించి. ఈవిడ్ని పూర్తి క్రైస్తవ మతోన్మాదిగా చూపించారు ఈ సినిమాలో. ఈ సినిమా రిలీజ్ అయింది 1955వ సంవత్సరంలో. అంటే ఇప్పటికీ ఒక 65-70 సంవత్సరాలు అవుతుంది సుమారుగా.
ఓ 70 సంవత్సరాల క్రితం క్రైస్తవ ఐడియాలజీని అంత ధైర్యంగా చూపించగలిగారు. అంటే వీళ్ళ మధ్య అప్పుడప్పుడు పత్తిత్తలాగా మాట్లాడతారు కదా, మాకు పరమతాలంటే మాకేం ద్వేషం లేదు, అసలు పరమత సహనం నేర్పించిందే క్రైస్తవ మతం అని చెప్పి లిల్లాయి కబుర్లు చెప్తూ ఉంటారు. కానీ సమాజంలో క్రైస్తవుల్లో లేదా క్రైస్తవ మాఫియాలో ఇతర మతాల పట్ల ద్వేషం ఉంటేనే కదా ఆ సావిత్రి క్యారెక్టర్లో కూడా వీళ్ళు ఆ పరమత ద్వేషాన్ని చూపించేది. ఎంత మూర్ఖంగా మాట్లాడిద్దంటే సావిత్రి క్రిస్టియన్ క్యారెక్టరు, ఆ అమ్మాయి చిన్నప్పుడు తప్పిపోయినప్పుడు తన దగ్గర ఒక నగ ఉంటుంది. ఆ నగ మీద మన దేవుళ్ళ బొమ్మలు ఉంటాయి అన్నమాట. ఏంటి మన క్రిస్టియన్ నగల మీద hindu దేవుళ్ళ బొమ్మలు ఏంటి, పిచ్చి దేవుళ్ళు పిచ్చి మతాలు అని మాట్లాడిద్ది.
క్రైస్తవుల నగల మీద hindu దేవుళ్ళ బొమ్మలేమిటి? పిచ్చి దేవుళ్ళు పిచ్చి మతము.
ఆ దర్శక నిర్మాతలు బాగా స్టడీ చేశారు. స్టడీ చేసి సెన్సార్ బోర్డు ఉంది కాబట్టి లిమిటెడ్గా ఆ పరమత ద్వేషాన్ని ఆ సావిత్రి క్రిస్టియన్ క్యారెక్టర్లో చూపించారు. ఇక అది మొదలుకొని ఈవిడ నాటకం ఆడటానికి వెళ్తుంది కదా అక్కడికి టీచర్గా. అక్కడ పాపం వాళ్ళు ఎస్వి రంగారావును ఆవిడ భార్య వీళ్ళిద్దరూ తప్పిపోయిన మా కూతురే తిరిగి వచ్చింది అనే విధంగా వాళ్ళు సంతోషపడుతూ వాళ్ళు బాగా చూసుకుంటారు రామారావుని సావిత్రి క్యారెక్టర్ వీళ్ళిద్దరిని. నిజంగా ఆవిడ వాళ్ళ కూతురే, ఆ విషయం చివరిలో తెలుస్తుంది అనుకోండి. కానీ తెలియకముందే సొంత కూతురులా ఫీల్ అవుతారు. ఆవిడకి ఇంటికి పిలిచి భోజనం పెట్టడం కానీ, ఏంటమ్మా బొట్టు లేకుండా ఉన్నావు బొట్టు పెట్టుకోవాలి కదా అని చెప్పి బొట్టు పెట్టబోతుంటే చాలా అసహనంగా మొహం తిప్పేసుకోవటం,
అదేంటమ్మా మొహాన బొట్టన్న లేదు? బుచ్చమ్మా కుంకం తీసుకురా.
ఇలా పిచ్చి పిచ్చి కామెంట్లు చేయటం, ఈ బొట్లు పెట్టుకోవటం ఏంటి అని చెప్పి.
బొట్టు కాటుక పెట్టబోతుంటే చూస్తూ ఊరుకోమంటారా?
hindu మతంలో బొట్టు చాలా ముఖ్యం.
ఓ సందర్భంలో తప్పిపోయిన తమ కూతురు పుట్టినరోజు అని చెప్పి ఆ పుట్టినరోజు వేడుకలు ఈ సావిత్రి క్యారెక్టర్కి చేస్తారనమాట. తనలోనే తప్పిపోయిన కూతురుని చూసుకుంటూ ఆవిడని చక్కగా అలంకరిస్తారు, మంచి చీర, బొట్టు, గాజులు అన్నీ చేస్తారు. ఆవిడ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత రామారావు అంటాడు, అబ్బా మహాలక్ష్మిలా ఉన్నావని చెప్పి. మహాలక్ష్మి పాడా శక్తిలా ఉన్నాననిద్ది. శక్తి అంటే ఏంటి ఆవిడ దృష్టిలో దెయ్యం అనమాట. శక్తి అంటే దుష్టశక్తిలా ఉన్నానని చెప్పి
సాక్షాత్తు లక్ష్మిలా ఉన్నారు.
లక్ష్మి కాదు, శక్తిలాగున్నాను. ఎందుకు ఈ పసుపు కుంకుమ గంధం? ఏమిటి ఆచారాలు పాడాచారాలు?
అంత దారుణంగా మాట్లాడుతుంది. ఒకసారి సావిత్రికి అసహనం వచ్చేస్తుంది. టాట్ ఈ నాటకం నా వల్ల కాదు, నేను నిజం చెప్పేస్తాను, అసలు నా పేరు మేరీ, నేను హిందువుని కాదు, నాకు పెళ్లి కాలేదు, నేను క్రిస్టియన్ అని చెప్పి నిజం చెప్పేస్తానని చెప్పి ఓపెన్ అయిపోద్ది. అయితే రామారావు దాన్ని ఎలా కవర్ చేస్తాడంటే ఆయన దెయ్యం పట్టిందని చెప్తాడు. ఆ దెయ్యం కూడా మామూలు దెయ్యం కాదు, కిరస్తాని దెయ్యం అంటాడు.
ఇది hindu దెయ్యం కాదు, కిరస్తాని దెయ్యం.
కొంచెం సెటరికల్గా మాట్లాడతాడు ఆయన. ఆ సందర్భంలో ఆవిడ ఒక పాట కూడా పాడుతుంది. లోపలికి వెళ్ళి తలుపేసుకుని సావిత్రి కరుణించు మేరీ మాత అని చెప్పి ఒక దిక్కుమాలిన పాట కూడా పాడుతుంది. ఆవిడ లోపల ఆ పాట పాడుతుంటే ఇక్కడ ఎన్టీఆర్ ఎక్స్ప్రెషన్ చూడాలి, హైలైట్ ఉంటుంది అసలు. చూడండి ఒకసారి, మీకు కూడా బాగా నవ్వు వచ్చింది.
కరుణించు మేరీ మాత, చరణించ మేరీ మాత, నీవే చరణించ మేరీ మాత.
అయితే ఈ సావిత్రి క్యారెక్టర్కి అవసరం ఉంటుంది, ఇలా కొంచెం అబద్ధం ఆడో ఒక చిన్న నాటకం ఆడి ఉద్యోగం చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పాం కదా. అవసరం ఏంటి అంటే రమణారెడ్డి క్యారెక్టర్ ఒకటి ఉంటుంది, వాడు క్రిస్టియన్, ఆయన పేరు డేవిడ్. ఆ రమణారెడ్డి క్యారెక్టర్ వచ్చి సావిత్రి వెంట పడతా ఉంటాడు, నన్ను పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకో అని చెప్పి. వీళ్ళ కుటుంబానికి అప్పిచ్చి ఉంటాడు అనమాట ఓ 400. ఆ 400 నాకు అప్పు కట్టండి, లేకపోతే సావిత్రి నాకు ఇచ్చి పెళ్లి చేయండి అని చెప్పి ఆ పెంచిన తల్లిదండ్రుల మీద ఒత్తిడి చేస్తూ ఉంటాడు. వీడు అప్పు తీర్చేద్దామని చెప్పి సావిత్రి అక్కడ ఉద్యోగం చేయడానికి వెళ్తుందనమాట. అయితే ఇక్కడ మరి యేసు బిడ్డ కదా, దేవుని బిడ్డ కదా రమణారెడ్డి క్యారెక్టర్. ఒక అమ్మాయి వెనకాల చొంగగార్చుకుంటూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి దొంగతనం కూడా చేస్తాడు వాళ్ళ ఇంట్లో. అంటే ఒక అమ్మాయిని వాడు ఓన్ చేసుకోవడానికి దేవుని బిడ్డలో చర్చిల్లో ఎలా దిగజారుతున్నారు అని చర్చిల మీద కూడా కాస్త స్టడీ చేసి ఉంటారు కదా, అది కూడా చూపించారు ఇందులో. ఇంతకుముందు చెప్పే కదా ఈ పిచ్చి మతాలు పిచ్చి దేవుళ్ళు అని చెప్పి నగ గురించి మాట్లాడిన సందర్భంలో ఈ సావిత్రిని పెంచిన తల్లిదండ్రులు వాళ్ళు అసలు క్రైస్తవులు. ఆ తండ్రి క్యారెక్టర్ మాట్లాడతాడు, తప్పమ్మా అలా అనకూడదు,
అలా ఇతర మతాలను దూషించకమ్మా. ఒకప్పుడు మేము ఇలాగే అనుకున్నాం. కానీ ప్రభు నిన్ను మాకు ఇచ్చినప్పటి నుంచి మాకు నిజమైన మతం అంటే ఏమిటో తెలిసింది. ప్రపంచంలోని నదులన్నీ పోయి సముద్రంలో ఎలా కలుస్తాయో అలాగే ప్రపంచంలోని మతాలన్నీ భక్తుల్ని భగవంతుడి దగ్గరికే తీసుకెళ్తాయి.
వాళ్ళని సెక్యులర్ క్రిస్టియన్స్గా చూపించాడు. అయితే ఇందులో కూడా మనం అర్థం చేసుకోవాల్సింది, ఒకప్పుడు మేము కూడా ఇలాగే అనుకున్నాం. అంటే మొట్టమొదటి వాళ్ళు కూడా మతోన్మాదులుగానే ఉండేవాళ్ళు. తర్వాత తర్వాత కాస్త మెచ్యూరిటీ పెరిగిన తర్వాత ఇతర మతాల పట్ల ద్వేషం ఉండకూడదు అనే స్థితికి వాళ్ళు వచ్చారు. మరి ఇప్పుడు తల్లిదండ్రులు సెక్యులర్గానే ఉన్నారు. ఇప్పుడు సావిత్రిలో ఈ క్రైస్తవ మతోన్మాదం ఎలా వచ్చింది? మరి తల్లిదండ్రులు కూడా మతోన్మాదులు అయితే వాళ్ళ ప్రభావం ఈవిడి మీద పడి ఉంటుంది అని అనుకోవచ్చు. కానీ వీళ్ళు సెక్యులర్గా ఉన్నారు. అంటే ఇక్కడ ఈ వీళ్ళలో ఈ ఉన్మాదం ఎలా చేరింది? చర్చిలో నేర్పించారు ఇది, లేకపోతే ఆ క్రైస్తవ స్నేహితురాలు ఉంటారు కదా వాళ్ళ దగ్గర ఈవిడ ఈ మతోన్మాదం నేర్చుకుంది అనేది కూడా నర్మగర్భంగా చెప్పారు ఆ సినిమాలో. ఇందులో ఒక హైలైట్ ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ డేవిడ్ రమణారెడ్డి అప్పు తీర్చడానికి 400 రూపాయలు అప్పు తీర్చడానికి ఈవిడ ఉద్యోగం చేస్తుంది కదా, నెలకు 200 రూపాయలు శాలరీ. ఒక నెల పాటు ఉద్యోగం చేసిన తర్వాత ఎస్వి రంగారావు వీళ్ళకి వేతనాలు ఇస్తాడు, శాలరీలు ఇచ్చేస్తాడు. అయితే రామారావు శాలరీ కూడా సావిత్రికి ఇచ్చేసేసి, ఈ నెల నాకు నేను తీసుకోకపోయినా ఏం కాదు, నా 200 కూడా మీరే తీసేసుకుని 400 మీరు అప్పు తీర్చేసేయండి, అవసరమైతే నేను వచ్చే నెల తీసుకుంటానని చెప్తాడు. సరే అని చెప్పి ఈవిడ 400 మనీ ఆర్డర్ చేసేసి రమణారెడ్డి అప్పు తీర్చేయమని చెప్పి తల్లిదండ్రులు పంపిస్తుంది. అయితే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఈవిడ ఎంత పెద్ద క్రైస్తవ మతోన్మాదురాలో, ఎంత దారుణంగా హిందుత్వం గురించి మాట్లాడుతుంది. మరి అప్పుడు ఆవిడ దశమ భాగాలు కూడా కడుతుంది కదా. ఇప్పుడు 400 రూపాయలు ఈవిడికి శాలరీ వస్తే 40 రూపాయలు దశమ భాగం పోద్ది కదా, అప్పు ఎలా తీరింది రమణారెడ్డికి? ఇక్కడ ఒక పాయింట్ మిస్ అయింది. నేనైతే 40 రూపాయలు దశమ భాగం కింద కట్టింది, అప్పు ఇంకా తీరలేదు, వచ్చే నెల కూడా ఉద్యోగం చేయాల్సి వచ్చిందని రాసేవాడిని స్క్రిప్ట్. లేదా దర్శక నిర్మాతలకి ఈ దశమ భాగాల గురించి తెలిసి ఉండకపోవచ్చు.
ఇదంటే సహజంగా సమాజంలో చాలామంది దగ్గర చూస్తూ ఉంటారు కదా, హిందుత్వం గురించి దేవుడి గురించి కామెంట్లు చేయటం, క్రైస్తవులు పాస్టర్లు తిట్టిపోయటం, ఇదన్నీ చాలా సహజంగా ఎక్కువ మందిలో కనపడతా ఉంటుంది కాబట్టి ఈజీగా వాళ్ళు పట్టుకోగలిగారు. కానీ దశంభాగాల దోపిడీ అనేది వాళ్ళకి అర్థమయ్యి ఉండకపోవచ్చు, లేదా తెలిసి ఉండకపోవచ్చు. తెలియకపోవడం వల్ల దశంభాగాలు పెట్టలేదు, లేదంటే మంచి కామెడీ పండేది అక్కడ. ఇక ఈ యేసుబిడ్డ అని చెప్పే కదా రమణారెడ్డి, ఈ చివరిలో మళ్ళీ సావిత్రి ఎక్కడైతే ఉద్యోగం చేస్తుందో ఆ ఊరు ఎత్తుక్కుంటా వచ్చి దొంగతనంగా ఆమె అడ్రస్ తెలుసుకుని మళ్ళీ నన్ను పెళ్లి చేసుకుని ఒత్తిడి పెడతాడనమాట. అప్పుడు సావిత్రి ఆల్రెడీ రామారావుని ప్రేమిస్తూ ఉంటుంది, రామారావు క్యారెక్టర్ని. ఆవిడ చెప్పేస్తుంది, నేను ఇతనే పెళ్లి చేసుకోబోతున్నాను, ఇతనే నా భర్త అని చెప్పిద్ది అనమాట. ఏంటి రమణారెడ్డి అంటారనమాట.
నన్ను వదిలి హిందువులు పెళ్లి చేసుకుంటా. చూడండి, ఈ అమ్మాయి క్రిస్టియన్.
అంటే వీళ్ళు ప్రేమల్లో లేకపోతే అమ్మాయిని లోబరుచుకోవడంలో కూడా మతాన్ని వాడతారు, మతాన్ని చూపించి అమ్మాయిని లోబరుచుకుంటున్నారు అనే పాయింట్ కూడా వాళ్ళు దర్శక నిర్మాతలు ఈ సినిమాలో చూపించారు. మరి రామారావు ఇప్పుడు సావిత్రిని కాస్త బుట్టలో వేయడానికి అంటే ఈయన ఒక ప్లాన్ వేస్తాడు, ఇప్పుడు సావిత్రిని నా భార్యగా నాటకం వేయించి అక్కడికి వెళ్తే ఉద్యోగం వస్తుంది ఇద్దరికని చెప్పి ఆ ప్లాన్ వర్కౌట్ అవడానికి ఆవిడని కాస్త ప్రసన్నం చేసుకోవడానికి మీ దేవుడికి ఐడియా వచ్చింది సృష్టి చేశాడని చెప్తాడు కదా. ఒకవేళ నిజంగా రామారావు క్యారెక్టర్ కనుక దాన్ని నిజంగా నమ్ముంటే ఆయన కూడా యేసు మతం తీసుకుని ఉండేవాడు కదా. ఇప్పుడు ఆ మాట అనగానే సావిత్రి ఆవిడ అడిగిద్ది అనమాట, ఏంటి మీరు bible చదివారా అని. ఒక bible ఏంటి, పురాణాలు అన్నీ చదివేశాను, ఖురాను అన్నీ చదివేశాను అంటాడు.
మీరు bible చదివినట్టుందే.
ఒక bible ఏమిటి, ఖురాన్, పురాణం, వేదాలు అన్నీ చదివాను.
bible మొత్తం చదివినాడు యేసుని నమ్మకపోతే నరకమే అని కొన్ని చోట్ల ఉంటుంది కదా, మరి అవి చూసి భయపడాలి కదా రామారావు. యాథి ఇదంతా ట్రాష్ అని అనుకుని ఉంటాడు. bible చదివి కూడా యేసు నమ్మలేదంటే అది ఉత్త చెత్త అని చెప్పి అతని ఒపీనియన్ అనమాట. అలాగే వీళ్ళిద్దరి మధ్య డిస్కషన్లో ఆ సావిత్రిని నమ్మించడానికి అవసరమైతే మీ చర్చికి వచ్చి కూడా నేను ప్రమాణం చేస్తానండి అంటాడు రామారావు.
కావాలంటే మీ చర్చి ముందు శపథం చేస్తాను.
మీకు చర్చిలో కూడా నమ్మకం ఉందా?
ఒక చర్చి ఏమిటి, మసీదు, దేవాలయం, మంత్రం, తంత్రం, భూతం, ప్రేతం అన్నిట్లోనూ నమ్మకం ఉంది.
మీకుందేమో కానీ నాకు మాత్రం లేదు. నాకు మా యేసుక్రీస్తు మీదే నమ్మకం ఉంది.
ఇప్పుడు హిందుత్వంలో ఉన్న రామారావు క్యారెక్టర్నేమో కాస్త మెచ్యూర్డ్గా చూపించారు, విశాల భావాలు ఉన్నటువంటి అన్ని మతాలని కులాలని సమానంగా చూసే వ్యక్తిగా రామారావుని చూపించారు. ఎందుకంటే ఇతను hindu కాబట్టి. ఇక్కడ క్లియర్గా రమణారెడ్డిని లేకపోతే సావిత్రి వీళ్ళిద్దరి క్యారెక్టర్లు మాత్రం పూర్తి క్రైస్తవ మతోన్మాదులుగా, ఇతర మతాన్ని ద్వేషించే వ్యక్తిగా సావిత్రి క్యారెక్టర్ని, ఒక అమ్మాయిని లోబర్చుకోవటానికి మతాన్ని వాడుకునే వ్యక్తిగా రమణారెడ్డి క్యారెక్టర్ని, వీళ్ళిద్దరు దేవుని బిడ్డల్ని కూడా ఈ మిస్సమ్మ సినిమాలో చూపించడం జరిగింది. ఇది ఒక వెండి తెరకి సంబంధించిన సినిమా, సెన్సార్ బోర్డు ఉంటుంది ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా చాలా లిమిటేషన్స్ ఉంటాయి. అదే ఇప్పుడు మనలాంటి షార్ట్ ఫిల్మ్స్ అయితే ఇక బీభత్సంగా మనం ఎన్ని విషయాలు చెప్తున్నామో మీరే చూస్తున్నారు. ఓవరాల్గా ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే ఈ క్రైస్తవ మతోన్మాదం అనేది నిన్న మొన్న మొదలైంది కాదు, ఎప్పటి నుంచో ఉంది. దీనిని ఒక 60-70 సంవత్సరాల క్రితమే ఐడెంటిఫై చేశారు, సినిమాల్లో కూడా చూపించారు. ఈ మతోన్మాద మాఫియా అనేది సమాజానికి ప్రమాదం, మనుషుల్ని మనుషులుగా కలిసి బ్రతకనివ్వదు ఇది.
ఇతర మతాల పట్ల, ఇతర వ్యక్తుల ఆచారాల పట్ల ద్వేషాన్ని కలిగి ఉంటుంది. అది వెళ్ళగక్కుతూ ఉంటుంది, విషం గక్కినట్టుగా కక్కుతూ ఉంటారు వీళ్ళు. నిప్పుల కొంపటి నెత్తిమీద ఉన్నట్టుగా రగిలిపోతూ ఉంటారు. ఆ మతం అనే దెయ్యం పిశాచి వాళ్ళ తల్లో ఉండి అలా కెలుకుతూ ఉంటుంది అన్నమాట పురుగులాగా. అది ఈ సావిత్రి క్యారెక్టర్ని చూస్తే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. కనుక ఈ మిస్సమ్మ సినిమాని పూర్తిగా తెలుసుకోకుండా లేదా పూర్తిగా చూడకుండా ఎక్కడో చిన్న బిట్టు రామారావు ఆయన మాట్లాడాడు కదా అని చెప్పి అసలు రామారావు క్యారెక్టర్ అనేది కూడా మర్చిపోయి ఏకంగా ఎన్టీఆర్ఏ మా దేవుడిని ఒప్పుకున్నాడు అనే విధంగా వీళ్ళు ప్రచారం చేస్తున్నారంటే వీళ్ళ దిగజారుడుతనం మనం తెలుసుకోవచ్చు. అసలు ఒరిజినల్గా ఈ సినిమా చూస్తే అసలు విషయం ఏందో మనం తెలుసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి విషయాలు అప్పుడప్పుడు మీతో పంచుకోవడానికి మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.